సంగారెడ్డి పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో వెయ్యి మంది విద్యార్థులకు పరీక్షా ప్యాడ్లను వాసవి మాయిల్లు సేవా సంస్థ ఆధ్వర్యంలో పంపిణీ చేశారు శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి చేతుల మీదుగా విద్యార్థులకు పరీక్షా ప్యాడ్లను అందజేశారు ఈ సందర్భంగా సిద్ధాంతి మాట్లాడుతూ విద్యార్థులు బాగా చదువుకుని పరీక్షలు బాగా రాయాలని చెప్పారు వాసవి మాయిలు సేవా సంస్థ వ్యవస్థాపకులు తోపాజీ అనంత కిషన్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో చదివే పేద విద్యార్థుల కోసం పరీక్ష ప్యాడ్లను పంపిణీ చేస్తున్నట్లు చెప్పారు ఈ ఎగ్జామ్ వెంకటేశం జ్ఞాపకార్థం మాషెట్టి వీరమణి సహకారంతో పంపిణీ చేస్తున్నామని అన్నారు ఈ కార్యక్రమంలో పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయుడు గౌసుద్దీన్ వాసవి మాయిల్లు సేవా సంస్థ ప్రధాన కార్యదర్శి వల్లూరి ప్రకాష్ కోశాధికారి కటకం విజయ్ సభ్యులు సుధాకర్ ఆర్య వైశ్య సంఘం పట్టణ అధ్యక్షుడు పాంపాటి కృష్ణమూర్తి వాసవి క్లబ్ అంతర్జాతీయ ఉపాధ్యక్షుడు చందా శ్రీధర్ స్థానిక అధ్యక్షుడు బీబీపేట వెంకటేశం కౌన్సిలర్ పూన సంతోష్ కుతుబ్ తాహేద్ తదితరులు పాల్గొన్నారు 来，来，来，来，来，来，来，来 విద్యార్థినిలకు అందరికీ కూడా ఆశీస్సులను అందజేస్తూ చదవడం చదువుతాం తప్పకుండా మీ ఉపాధ్యాయులు చెప్పి ఉంటాం చదువుకుంటాం కానీ ఎగ్జామ్లో మనం రాదు ఏదో ఒక్కటి వస్తుంది అది ఆ క్షణంలో గుర్తుకొచ్చి మనం పేపర్ మీద పెట్టగలిగినటువంటి వాడు గొప్పవాడు అవుతాం అటువంటి బుద్ధినిచ్చేటువంటి అమ్మ సరస్వతీదేవి ఆ సరస్వతీదేవి యొక్క అనుగ్రహం చేత మీరందరికీ కూడా జ్ఞాన బుద్ధి కలగాలని జీవితంలో చదువుకున్న చదువు ఉపయోగపడాలని ఆశీస్సులు అందజేస్తూ చదివినటువంటి చదువు ఉపయోగపడకపోతే నిరర్థకమ చదివి వ్యర్థం అటువంటిది కాకుండా చక్కగా మీ జీవితంలో మీరు చదివినటువంటి చదువు ఉపయోగపడి ఈ మా మన భారతావనికి సేవ చేసేటువంటి అవకాశం మీకు అందరికీ కూడా కలగాలని ఆశస్సులను అందజేస్తూ వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సంస్థ అనేకానేక సేవా కార్యక్రమాల ద్వారా ఈశ్వరుని యొక్క సేవ చేస్తూ ఉంది అందులో జ్యోతిర్వాస్తు విద్యాపీఠాన్ని కూడా భాగస్వామ్యం చేస్తూ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనడం ప్రతి ఒక్కరి యొక్క అదృష్టంగా భావిస్తూ మీకందరికీ కూడా మీ మనోఫలకములయందు ఆ అమ్మవారి యొక్క దివ్య తాండవం జరిగి చక్కని బుద్ధి చేత ఈ సంవత్సరంలో పరీక్షల్లో ఉత్తీర్ణతులై మున్ముందుకు మంచి మేధస్సు ద్వారా చదివేటువంటి జ్ఞానం పరిపూర్ణమైనటువంటి వికాసం ఈశ్వరుడు అనుగ్రహించాలని ఆశీస్సులను అందజేస్తూ హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర స్వస్తి హృదయపూర్వక అభినందన తెలియపరచురమా వచ్చే అకాడమిక్ ఇయర్లో రెండు వేల ఇరవై మూడు వచ్చే ఎగ్జామ్స్ అందరికీ ఉన్నాయి కాబట్టి ఈ కార్యక్రమంకి మా గురువు గురువు గారు అయినటువంటి శ్రీ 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 డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి గారు ఈ కార్యక్రమానికి రావడం వారు జ్యోతురు వాస్తు విద్యాపీఠం జ్యోతురు వాస్తు విద్యాపీఠం అంటే నిజంగా విద్యాపీఠం విద్యాపీఠం సంస్థ ద్వారా వాళ్ళు మేము అడగగానే ఈ కార్యక్రమాన్ని ఒప్పుకు ఒప్పుకున్నందుకు స్వామి దగ్గరికి కొన్ని లక్షలాది మంది భక్తులు వచ్చి దీవెన తీసుకొని పోతారు మీ ఎంత గొప్ప అదృష్టం అంటే ఈ ప్యాడ్ మీద ఎగ్జామ్స్ రాయబోతున్నారు వారు సరస్వతి దేవి ఉపాసకులు మీ అదృష్టంగా భావించాలి దీని మీద రాసిన ఎగ్జామ్స్ రాసిన ఆనిమత్యాలు అయితే భవిష్యత్తులో ఈ ఎగ్జామ్స్ అట్టమే రాసిన అందరూ కూడా భవిష్యత్తులో ఉన్నతమైన చదువు చదువుకొని ఎంతో పైకి ఎదగాలని చెప్పి మనసారా కోరుకుంటూ వాసవి స్వచ్ఛంద సేవ చేస్తామా రెండు వేల ఎనిమిది సంవత్సరంలో ప్రారంభమై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము సుమారు పదిహేను పదహారు సంవత్సరాల నుంచి నిరంతరమైన సేవా కార్యక్రమాలు చేసుకుంటూ గత నెలలో కూడా రెండు కార్యక్రమాలు చేసిన ఎడ్యుకేషన్ మీద చేయడం జరిగింది మరి సమయం తక్కువంది తొమ్మిది ముప్పై నిమిషాలు ప్రేర్ అయిపోయింది కాబట్టి ఒకటే చెప్తున్నా మీ అందరికీ సంఘం ఎక్కడ వెళ్ళినా కూడా మనం అందరం మూడు గుర్తు పెట్టుకోవాలి ఈ దేశానికి వెళ్ళి ఏ దేశం వెళ్ళినా ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కూడా చదివించే గురువుని జ్ఞాపకం జ్ఞాపకం అనుకోవాలి గురువుని జ్ఞాపకం పెట్టుకోవాలి ఆ బోధన చేస్తేనే జ్ఞానం ఉంటేనే ఈ రోజు మీరు అంత పెద్దవాళ్ళై ఉన్నతమైన చుక్రాలు అలాగే జన్మనిచ్చిన తల్లిదండ్రుల జ్ఞాపకం జ్ఞాపకం పెట్టుకోవాలి ఎక్కడున్న తల్లిదండ్రుల జ్ఞాపకం పెట్టుకోవాలి జీవించాలి అలాగే పుట్టిన గడ్డను కూడా ఒకటి పుట్టిన గడ్డలకు మనం సేవ చేయాలి డాక్టర్లు కలెక్టర్లు ఎంతో వెళ్ళిపోతారు కాబట్టి ఈ జ్ఞాపకం పెట్టిన వాడు నిజమైన మానవుడు జీవితంలో ఎదుగుతాడని చెప్పి మనసారి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా స్వామి కూడా రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుకుంటారు దాత మాషెట్టి వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం వారి సతీమణి గారు వారి కుటుంబ సభ్యులు ఒక వెయ్యి పరీక్ష అంటే విద్యార్థులు చదువుకొని ఎగ్జామ్స్ మంచి రాయడం కోసం అని చెప్పి వెయ్యి పరీక్షలు అందజేయడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి వ్యవస్థాపక అధ్యక్షుడు కిషన్ గారు అలాగే మా గురుగారైనటువంటి మహేశ్వర డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి గారు ఇచ్చేశారు ఈ కార్యక్రమానికి అందరికి విచ్చేసినటువంటి మా యొక్క వాసవి మాయలు కుటుంబ సభ్యులు అంటే పట్టణ ఆరోగ్య సంఘం అధ్యక్షులు పాంపాటి కృష్ణమూర్తి గారు కొంపలి విద్యాసాగర్ గారు నామభాస్కర్ గారు అలాగే కనే గారి మనోహర్ గారు కౌన్సిలర్స్ కూన సంతోష్ గారు అలాగే షఫీ గారు గారు వాసవి క్లబ్ అధ్యక్షుడు వెంకటేశం గారు పత్రికా విలేకరులు అందరూ మిగతా శ్రీహరి గారు సుధాకర్ గారు తర్వాత విచ్చేసిన వాసవి మాయిల్ మెంబర్స్ కసిని రాజు గారు తహేర్ గారు అందరికీ కూడా కుతుబ్ గారు వీళ్ళందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని సూర్యప్రకాశ్ మాణిక్ రెడ్డి గారు వీళ్ళందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నాము ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి కుపాజీ కిషన్ గారిని గారికి మరియు ప్రకాశన్న గారికి ఇతర పెద్దలకు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ మేము చిన్నప్పటి నుంచి ప్రైవేట్ స్కూల్లో చదువుకొని పైకి వచ్చిన వాళ్ళ సమస్యలను గుర్తించి ఈరోజు ఈ ఎగ్జామ్ ప్యాడ్స్ అనేటి వాళ్ళ గవర్నమెంట్ విద్యార్థులకు అందించడం అనేది చాలా గొప్ప కార్యక్రమం ఎందుకంటే మేము చూస్తుంటాము చాలామంది పిల్లలు పాత బుక్స్ లేదా పేపర్స్ పెట్టుకొని ఎగ్జామ్ రాయడం అనేది కొన్ని సందర్భాల్లో చూసినాము చాలా పేదరికం నుండి వచ్చే విద్యార్థులు వాళ్ళు అసౌకర్యంగా పరీక్షలు రాయడం పోటీ పరీక్షలు రాయడం అనేది మనము గమనిస్తూ ఉంటాము అది గుర్తించిన వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సంస్థ ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతంగా కంఫర్టబుల్గా ఎగ్జామ్ రాయడానికి ఈ ఎగ్జామ్ ప్యాడ్స్ అందించడం అనేది చాలా గొప్ప విషయము ఇలాంటి కార్యక్రమాలు వాసవి మాయిలు స్వచ్ఛంద సంస్థ చాలా విద్యార్థుల గురించి చాలా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తుంది నిజంగా కూడా మా అన్న తోపాజీ అనంత కిషన్ గారు చాలా సేవా దృక్పథంతో ప్రతి నెలా ఒక రెండు విద్యార్థులకు సంబంధించి చదువుకు సంబంధించి క్రీడాకారులకు సంబంధించి సమాజంలో ఎవరైతే ముందుకు వెళ్తున్నారో వాళ్ళను ఎంకరేజ్ చేసే దాంట్లో మా అన్న తోపాజీ అనంత కిషన్ గారు ముందుంటారు ఇది మేము చూస్తున్నాం నిజంగా వారు సంగారెడ్డి గడ్డ మీద ఉట్టినందుకు మేము గర్విస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరు కూడా సంతోషంగా బాగా చదువుకొని అందరు కూడా రేపు భవిష్యత్తులో ఎగ్జామ్స్ రాసి అందరు కూడా ఉన్నత స్థాయికి వెళ్ళాలి కొంతమంది డాక్టర్లు అవుతారు కొంతమంది లాయర్లు అవుతారు కొంతమంది ఎంబీఏ ఎంసీఏ చేస్తారు ఏది చేసినా కూడా మన ఊరిని మన పుట్టిన గడ్డను ఎప్పుడు మరవద్దు ఏ ఉన్నత స్థాయికి పోయినా సమాజానికి ఖర్చు పెట్టేలాగా ఎదగాలని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ప్రెసిడెంట్ సేవా సంస్థ గుడ్ మార్నింగ్ I am, I am very much very thankful to you all of you that you are conducting such benefit programs for the needy people. And so you are I think you are keeping this view that Mahana Seva and Madhava Seva. So I am very much thankful to you, you, you that, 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 that you are providing the example to our poor and needy people. Thank so so you very you much. स्टेज पे तशरीफ फर्मा डॉक्टर महेश्वरी सिद्धांत शर्मा जी आज के इस प्रोग्राम में एक, एक, एक स्टूडेंट्स के लिए एक अच्छा प्रोग्राम लेके सामने आने वाले शख्सियत हमारे संगा के महारूफ नाम जी वासवी माहिद स्वच्छंद सेवा संस्था के चेयरमैन जनाब तोपा जी अनंता किशन जी और यहाँ पर जितने भी मौजूद है स्टेज के ऊपर स्कूल के हेडमास्टर जी और इन बच्चों को जो है तो तालीम देने वाले हमारे क्लास टीचर यहाँ पर जितने ये में पार्टिसिपेट करे हमारे लिए हमारे जो फायदी हैं तमाम लोगों को आज इस बात की मुबारकबाद देते हुए आपके सामने एक दो तो बात रखना चाहता हूँ स्टूडेंट तोपा जी आनंद जी बहुत बड़े इतने हमदर्द हैं आप लोगों को मालूम है क्योंकि ये स्टूडेंट्स के लिए नहीं आज स्टूडेंट्स एग्जाम लिखने के लिए एक हजार प्यार दे रहे बोले तो ये कुछ छोटी बात नहीं है बहुत बड़ी बात है क्योंकि एक मसले को सुनामे लेके जाने वाले शख्सियत नहीं है यहाँ पर जहाँ भी पब्लिक के लिए जो अच्छा काम चलता है जो पब्लिक के लिए खर्च करने के लिए इनकी आमदनी में से बारह ने खर्चा करने वाली शख्सियत है इतने हमदर्द पर पानी की किल्लत होती है वहां पर पानी का इंतजाम कराते पीने के लिए पब्लिक को आप यकीन मानिए बीच में एक जानवर जानवर के लिए भी उन लोगों को चारा नहीं है वैसे जानवर का भी ख्याल करने वाले इंसान है हमारे संगा की शख्सियत तो क्योंकि उनके बारे में बोलना बहुत बहुत बोल रहे थे बहुत वक्त बस होता कि एक छोटा प्रोग्राम है उनकी तारुफ आप तमाम आप तमाम लोगों के सामने रखना ये हमारा काम है इसलिए और उम्मीद भी रखता हूँ हमारे तोहपा जी अनंत आगे थैंक्स फॉर वॉचिंग एन मी न्यूज प्लीज लाइक शेयर एंड डोंट फरगेट टू कॉमेंट प्लीज सब्सक्राइब आवर चैनल एंड प्रेस बेल आईक